హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అన్నమాట. నిన్న నైట్ నేను టిఫిన్కి అయితే నానబెట్టుకున్నాను కదా, I mean దోశలకి అయితే పిండి పట్టుకొని పెట్టుకున్నా కదా, ఇంకా పొద్దున్నే చక్కగా ఫెర్మెంట్ అయిపోయింది. ఫుల్ క్లైమేట్ అయితే చల్లగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కోసారి సడన్గా ఎండ వచ్చేస్తుంది. మీ ఏరియాలో ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు. పైగా నిన్న వీడియోలో ఇల్లు ఖాళీ చేయట్లేదు, ఇక్కడే ఉంటున్నాము అంటే మిక్స్డ్ కామెంట్స్ అయితే వచ్చాయి. కొంతమంది ఏమో ఎందుకు వెళ్ళిపోండి అన్నారు, కొంతమంది ఉండండి మంచిదేలే అన్నారు. శాలరీ ఎంత అని కూడా అడిగారు. సో మా ఆయనకి శాలరీ ఎంత ఏంటి అనేది లాస్ట్లో అయితే చెప్తాను. వీడియో మాత్రము ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో లెంత్ కూడా చాలా తక్కువగానే పెడుతున్నా, ఎక్కువగా పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది కదా అని చెప్పి. ఇంకా మార్నింగ్ లేచేసి ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా మాప్ అయితే పెట్టేస్తున్నాను. నాన్ వెజ్ తిన్నాం కదా నిన్న, ఇంకా ఖచ్చితంగా మాప్ పెట్టేసేయాల్సిందే. పైగా చిన్న పిల్లోడు కూడా ఉన్నాడు కాబట్టి మాప్ గ్యారంటీగా పెడతాము. ఇంకా హవి గారేమో కూర్చొని రైమ్స్ చూస్తాడంట, ఆయన ఇష్టం అనమాట. ఒకసారి రైమ్స్ చూస్తాడు, ఒకసారి జై హనుమాన్ చూస్తాడు, ఒకసారి జై శ్రీరామ్ చూస్తాడు, ఒకసారి ఓ రకరకాలన్నమాట. ఆయన ఏం అడిగితే అదే పెట్టాలబ్బా. అసలు పిల్లలు మన మాట వింటారా చెప్పండి, వాళ్ళ మాట మనం వినాలి. చిన్నప్పుడు మనకి మన పేరెంట్స్ అంటే చాలా భయం ఉండేది, కానీ ఇప్పుడు పిల్లలకి అంత భయం లేదేమో అనిపించింది నాకు చాలాసార్లు. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఇంతే చేస్తున్నారా అనేది చెప్పడం మర్చిపోవద్దు. ఇక మా ఆయన హవిని చూసుకుంటుంటే ఇక్కడ నేనంతా కూడా వంట సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. మళ్ళీ వంట చేయాలి, బాక్స్ పెట్టాలి, హడావిడిగా ఉండిద్ది అసలు ఏంటో కానీ. సాటర్డే సండే కొంచెం ప్రశాంతంగా ఉండిద్ది, కానీ మండే మాత్రము ఫుల్ చిరాకు విసుగు వచ్చేసిద్ది నాకు మాత్రం. ఇక టిఫిన్ ఆ దోశలది అయితే కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసి మిగిలిన దానిలో వరకు ఉప్పు జీలకర్ర వేసి అయితే కలుపుకుంటున్నా. సో నాకు వామ్ వేసుకుంటే నచ్చదు, వామ్ అయితే చాలా మంచిదేలే కానీ ఏమో నాకు వామ్ టేస్ట్ వచ్చేసిద్ది, అందుకే ఇంకా మాకు నచ్చదు కదా, అందుకనే జీలకర్ర అయితే పెట్టుకుంటా. ఇంకా అది అలా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా టమాటాలు ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకుంటున్నా. నిన్న నైట్ మేము వస్తా వస్తా చుక్కకూర అయితే తీసుకొని వచ్చాం కదా, చుక్కకూర నైటే కట్ చేసి కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసా. అదేమంటే అలాగే విడిగా బయట పెట్టేస్తే ఆ లోపల లోపలంతా పాచి పట్టేసినట్టు అయిపోయిద్ది. అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే ఎప్పుడైనా ఆకుకూర తీసుకొస్తే వెంటనే అప్పుడే కట్ చేసేసి కవర్లో పెడితే అప్పుడు తొందరగా పాడవదు. నాకు నెక్స్ట్ డే మార్నింగ్ కూడా కొంచెం వంట చేసుకోవడానికి కూడా ఈజీగా కూడా ఉండిద్ది. ఇక నా దగ్గర మూడంటే మూడే టమాటాలు ఉన్నాయి, ఇంకా వాటితోనే కూర వండుదాం అనుకుంటున్నా. ఈ మధ్య అయినా ఆకుకూరలు చాలా తక్కువ తింటున్నాం, హెల్త్ మీద అస్సలు కాన్షియస్నెస్ లేదు, చాలా ఇదిగా ఉంటుంది. నాకు వెయిట్ గెయిన్ అయిపోతున్నా, విపరీతమైన పొట్ట వచ్చేసింది. మన ఒళ్ళు మన మాట వినాలి కానీ మనము మన బ్రెయిన్ మాట విని ఇష్టం వచ్చినట్టు తినేస్తే కుదరదు, తెలుస్తుంది కానీ కంట్రోల్ చేయలేకపోతున్నాను. అండ్ చాలా అనుకుంటున్నాను అలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పేసి, ఇంకా లాస్ట్ మినిట్లో మాత్రం బద్ధకం వచ్చేసి ఇంకా అట్లాగే వదిలేస్తున్నా. పచ్చిమిరకాయలు కాస్త పండు మిరపకాయలు అయిపోయినాయి, అయినా సరే ఏ వాడుతున్నా, ఇంకెందుకు అనవసరంగా పడేయడము, కొనుక్కోవాలి కదా అని చెప్పేసి. ఇదిగోండి ఉన్న మూడు టమాటాల్లో ఒక టమాటా పాయే, ఇంకో టమాటా కొంచెం పోయింది, మొత్తానికి రెండు టమాటాలు ఉన్నాయి, ఒక ఉల్లిపాయ, ఇంకా మిగిలిన పచ్చిమిరకాయలు వేసి అయితే ఆకుకూర టమాటా వండుతున్నాను. ఇంతకీ చుక్కకూరలో మీరు టమాటా వేసి వండుకుంటారా, లేకపోతే పప్పు వండుకుంటారా, లేదా ఉత్త ఉత్త చుక్కకూరతోటి ఏమన్నా వెరైటీస్ చేస్తారా అనేది చెప్పడం మర్చిపోవద్దు. నేను ఎప్పుడైనా చుక్కకూర పప్పు చేస్తాను, లేదంటే చుక్కకూర టమాటా వండుతాను, లేదా రెండు మూడు రకాల ఆకుకూరలు కలిపి టమాటా వేసి వండుతాము.
అయితే పాలకూర మాత్రము వేసుకోకూడదు అని అయితే చెప్తూ ఉంటారు కదా, పాలకూరలో టమాటా వేసుకోకూడదు అని చెప్పేసి. ఒక పక్కన అన్నం పెట్టేశాను, ఒక పక్కన కూర వేసేస్తున్నాను. ఇంకా టిఫిన్ దగ్గర దాకా వెళ్ళలేదు, హవికి వాళ్ళ నాన్న ఫ్రెష్ చేపిచ్చేస్తున్నారు. ఇక ఒక పక్కన నేను కూరలు వేసేస్తున్నా. ఏదో ఒకటి స్టవ్ ఖాళీ అవుతుంది కదా, ఇంకా స్టవ్ ఖాళీ అవగానే దోశలు వేసుకుందాంలే అని చెప్పి. ఒక్కొక్కసారి హవి ఏంటంటే తొందరగా తినడు, లేట్గా తింటాడు. లేదు ఆకలి అంటే అప్పుడు పెడతాము. కొంచెం వాళ్ళకి ఆకలి వేస్తే కొంచెం ఒక ముద్ద ఎక్కువ తింటారు. మనం లెగవగానే తిను తిను అని ఫోర్స్ చేసినా సరే వాళ్ళు తినలేరు కదా. ఇంకా నేను వచ్చేసి ఆకుకూర ఎట్లాగ వేసుకుంటా ఆయిల్ వేసుకొని టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఆకుకూర, ఉప్పు, కారం, పసుపు, చిటికెడు చింతపండు వేసుకుంటే వేసుకుంటా, లేకపోతే లేదు. అయినా ఈ మధ్య నేను చింతపండు మానేసాను వాడడం. ఇక అలా పెట్టేసి సిమ్లో పెట్టి మూత పెట్టేస్తా, చక్కగా మగ్గిపోయిద్ది. నిన్న నైట్ రైస్ మిగిలితే మా ఆయన ఇలాగా ఫెర్మెంటెడ్ రైస్ అయితే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, పెరుగన్నం అయితే చేసుకున్నాడు. చాలా బాగుంటుంది కదా ఆయన అలా తిన్నానని.
ఏం చేస్తున్నావు ఇది?
అమ్మ వద్దు ఇల్లంటూ చూసావా, పోవే.
ఇద్దరు కూడా రెడీ అయిపోయారు. మా వారు పూజ చేస్తుంటే హవి అస్సలు ఏడుస్తూనే ఉన్నాడు. నేను వద్దనే వద్దంట, ఏంటో మరి పిల్లోడికి. ఇక వాషింగ్ మిషన్ కూడా వేశాను. ఎండ బాగా ఉంది, తొందరగా తీసుకెళ్ళి ఆరేస్తే మళ్ళీ కాసేపటి క్లైమేట్ ఎలా ఉండిద్దో చెప్పలేం కదా. అందుకని ఇంకా బట్టలన్నీ కూడా తీసుకొని వెళ్ళి ఆరేయాలి. మా వాషింగ్ మిషన్లో ప్రాబ్లం ఏంటంటే డ్రమ్కి మిషన్కి మధ్యలో బాగా గ్యాప్ ఉండిద్ది, దానివల్ల బట్టలు ఇరుక్కుంటున్నాయి. మీరు లాస్ట్ టైం చూసారు కదా.
నిన్ను అవరే నాయన. ఏ పెడతా పాపం, ఏ పోవే.
ఏం పెడతాడు?
ఫోన్ పెట్టాలంట, స్టాండ్ దొరికింది. ఇది స్టాండే, వద్దులే, వద్దు పోవే.
ఏంటి జేబులో చేతి పెడతా? అరే
అవి నేను కూడా మనిషినే కదా, నేను కూడా ఎత్తుకుంటా కదా. లే నేను తీస్తాలే. వస్తున్నాయా?
ఏ ఏడు అసలా?
ఇక ఎత్తుకున్నావు, ఇంకెందుకు తిట్టేది? ఎత్తుకున్నావుగా.
అయ్యో దోశ అన్నావుగా, తింటావా దోశ? దోశ తినవా? దోశ తినవా?
సరే కదా, అసలు నేను మనిషినే కాదు, నాకు విలువే లేదు ఇంట్లో. ఏంట్రో ఇది అంతా ఈ పిల్లలు, వాళ్ళకి నాన్న తక్కువ టైం కనబడతాడు కదా అందుకే అనుకుంటా. ఇంకా అన్నం అయిపోయింది, కూర అటు సైడ్కి షిఫ్ట్ చేసేసి ఇంకా దోశలు వేద్దామని పాపం మా ఆయన చేద్దాం అనుకున్నా అవ్వలేదు. బట్ దోశలు మాత్రం సూపర్గా వస్తున్నాయి. అంతకుముందు బాగా ఇసుకిచ్చేది, కానీ ఇప్పుడు జస్ట్ ఆనియన్ రఫ్ చేసి దోశలు వేసుకుంటే చాలు అమృతంలా ఉంది అసలు. అబ్బా, అందరూ క్యాస్ట్ ఐరన్ తవాస్ వాడండి, నాన్ స్టిక్ వాడద్దు. సో మొత్తానికి సిమ్ మీద ఇట్లయితే దగ్గరగా అయిపోయింది. ఇంక ఇట్లా అయిపోయి బాగా ఉడికిన తర్వాత నేను గంటితోనే స్మాష్ చేసుకుంటాను. పప్పు గుత్తి కూడా పెట్టుకోను, అంత మెత్తగా అయితే అయిపోయిద్ది. ఇంకా ఆఫ్ చేసేసుకోవడమే. ఇంకా దోశలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇంకా మేమందరం టిఫిన్ చేసేయడమే. తొందరగా పని అయిపోయిద్ది ఒక్కొక్కసారి ఈ రోజులాగా, ఒక్కొక్క రోజు అస్సలకే అవ్వదు, తెలుసు కదా ఇంకా మనకి ఎట్లా ఉండిద్దో. ఇక హవికేమో మా వారు టిఫిన్ పెడుతున్నారు, ఇంకా నేను ఇంకా తినలేదు. ముందు ఆయనకి బాక్స్ ప్రిపేర్ చేసేసామంటే ఇంకా నాకు ఇబ్బంది ఉండదు. అన్నము కూర రెడీ అయిపోయినాయి, చిప్స్ అస్సలు లేవు. చిప్స్ లేకుండా తినట్లేదు అంటే ఇంకా అలవాటు కదా ఈ మధ్య. అసలు అప్పుడప్పుడు నేను ఏపకపోయినా పాపం ప్లెయిన్గా అట్లా ఖాళీగా పంపించాలంటే నాకే బాధగా ఉంది. ఆయన అయితే ఏమనడు, ఖచ్చితంగా నాకు ఏ పని అయితే అస్సలు అనడు. నాకే బాధగా అనిపించింది, ఇంక అందుకే నేనైతే చిప్స్ వేపేస్తున్నాను. ఇక్కడ నేను ఒక ట్రిక్ ఫాలో అవుతున్నా, ఏంటిదో చెప్పండి. మనం పెద్ద కళాయిలో కనుక ఆయిల్ వేసుకుంటే చాలా ఆయిల్ పడుతుంది. అదే కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి ఇలా చిన్న వాటిల్లో తొందరగాను మనకి ఎక్కువ ఆయిల్ కూడా హీట్ అవ్వదు. సో దాన్ని వెంటనే పోపులో వాడుకోవడం అట్లా చేస్తాను నేను. ఫస్ట్లో నాకు తెలియక పెళ్ళైన కొత్తలో ప్యాకెట్ నూనె పోసేసి దానిలో చిప్స్ వేపుతా ఉండేదాన్ని. సో ఆ ప్యాకెట్ నూనె అట్లాగా వేస్ట్ అయిపోయేదన్నమాట, అట్లా ఉండేది. ఒక పక్కన తాలింపు పెట్టుకుంటే మళ్ళీ దోశలు వేస్తూ ఉన్నాను బ్రేకులు బ్రేకులుగా. ఇంకా తాలింపు కూడా అయిపోయింది, అన్నం కూడా రెడీ అయిపోయింది. పొద్దున జశ్వంత్ వాళ్ళమ్మ కట్ పొంగల్ చేస్తే అవి కోసం అని చెప్పి ఇచ్చింది. సో అవి అదే తిన్నాడు ఫస్ట్. ఇంకా దోశ అయితే అంత ఇష్టంగా ఏం తినలేదు. ఇంకో పక్కన నేను ఇవాళ మండేనే కదా, మా వారు నాన్ వెజ్ తింటారు కదా అని చెప్పేసి కోడిగుడ్డు అట్టు వేసిస్తాను అన్నాను. సో ఇవాళ కూర ఎలాగో ఆకుకూర టమాటా కదా, ఇంకా చిప్స్ వేపాను. కొంచెం కోడిగుడ్డు అట్టు కూడా వేస్తే బాగుండిద్ది. అలా అని చెప్పి ఎక్కువ ఎక్కువ వేసినా మా ఆయన తినడు, ఇంకా ఒక్కదానికే అంటా ఉంటాడు. ఎగ్గు దోశ వేసిస్తానన్నా వద్దన్నాడు. ఇంక ఇక్కడ నేను జస్ట్ ఆయిల్ వేసేసి ఇంక ఎగ్ వేసేసి దానిలో ఉప్పు కారం జల్లేసుకొని అట్లా ప్లెయిన్గా వేస్తాను. ఇలా కాదు ఉల్లిపాయ వేసి వేసుకోండి అంటారు, కానీ మా ఆయనకి ఇట్లాగే ఇష్టం కాబట్టి నేను ఇట్లాగే వేస్తాను. అసలు ఖాళీనే ఉండవు, నిద్రలేసిన దగ్గర నుండి స్టవ్లు ఎంత బిజీగా ఉంటాయో. ఇక అలా నుంచొని నుంచొని మన కాళ్ళు నొప్పులు కూడా వచ్చేస్తాయి విపరీతంగా. కానీ తప్పదు, ఆ వన్ టూ అవర్సే కస్ గట్టిగా మనం పనిచేసేది. మళ్ళీ ఈవినింగ్ వరకు పని పాట ఏమి ఉండదు, చాలా ఖాళీగా ఉంటాం హవితోటి మా ఆయన వెళ్ళిపోగానే. సో అట్లా ఉంటుంది అనమాట. ఇంకా మా వారికి శాలరీ ఎంత, మా వారికి శాలరీ ఎంత అని చెప్పి అడుగుతూనే ఉన్నారు ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు. సో సాఫ్ట్వేర్ అంటే శాలరీ బాగానే వస్తుందండి, చాలామంది సాఫ్ట్వేర్స్ ఉంటారు కదా, సో మీరే గెస్ట్ చేయండి. సో నేను ఎంత అనేది లాస్ట్లో ఇంకొకసారి డీటెయిల్గా చెప్తాను. సో ఇక్కడ అట్లయితే తునిగిపోయింది చూసారు కదా, నా కోసం వేసుకుంటుంటే ఎగ్గు దోశ నేను వేసుకున్నాను. ఇంకా తాలింపు కూడా పెట్టేసి మా వారికి బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా.
ఏంటోనండి హడావిడి హడావిడిగానే ఉండిద్ది అసలు, రోజంతా హడావిడిగానే ఉండిద్ది. కానీ నిజంగా ఈరోజు ఆకుకూర టమాటా చాలా బాగుంది. చుక్కకూర టమాటా బాగుండిద్ది, పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉండిద్ది. ఇంకా ఆమ్లెట్ కూడా వేసేసి ఒక దా ఒక బాక్స్లో అన్నం మీదే పెట్టేశాను. సో మంచిగా ఇట్లా బాక్స్ ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇష్టమైనవి అన్నీ పెడితే అంతకంటే కావాల్సింది ఏముంది, వాళ్ళు మంచిగా బాక్స్ మొత్తము తినేసి వస్తారు. వీళ్ళు చిన్నపిల్లలు కాదులేండి, అయినా సరే ఇప్పుడు నచ్చలేదు అనుకోండి మా ఆయన ఏమన్నా బాక్స్ తిప్పి తీసుకొస్తాడు కూడా, కూరలు కూడా మిగిల్చుకొని తెస్తాడు. అది నచ్చితే మంచిగా తింటాడు. సో వాళ్ళు కష్టపడేది, ఇప్పుడు ఎవరమైనా కష్టపడేది తినడానికే కదా. సో మంచిగా పెట్టాలని నాకు భలే అనిపిస్తుంది. సో ఏమైనా కొత్త కొత్త రెసిపీస్ కూడా ట్రై చేద్దాం అనిపిస్తుంది, కానీ ఎందుకులే రిస్క్ అని చెప్పి వచ్చిన వంటలే చేస్తూ ఉంటాను. కొత్త కొత్త ప్రయోగాలు అయితే అస్సలు చేయను, ఎందుకు వచ్చిన గోలరా బాబు అని చెప్పి. సో అది కాక హవితోటి ఇంకొంచెం కష్టం. మా ఆయన ఏంటంటే నేను సరిగా మూతలు పెట్టానా లేదా అని ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు. అలా ఇన్స్పెక్షన్ చేసినప్పుడు మాత్రం నాకు భలే కోపం వచ్చింది. ఇంకా కాకపోతే ఏంటంటే బాక్స్ పోతుంది చూసుకో అని చెప్తారు. ఇంకా నాకు ఫైనల్గా ఇంకొక దోశ అనమాట, ఇదే ఇంకా లాస్ట్ దోశ. ఇక నేను ఇప్పుడు టిఫిన్ చేయాలి. మా ఆయనకు బాక్స్ కూడా పెట్టేసి ఇచ్చేసాను. టెన్ ఓ క్లాక్ కల్లా పని అంతా అయిపోయింది మా ఆయన పని. సో ఇప్పుడు నేను బాక్స్ పెట్టేశాను కదా, ఇంకా ప్రశాంతంగా.
Okay okay.
Phone జేబులో పెట్టుకోవాలి, పాకెట్లో నాన్నకిచ్చే pocket.
Phone pocket, phone pocket, phone pocket. Okay.
Time ఇప్పుడు కరెక్ట్గా టెన్ పైనే అయిపోయింది. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా. మార్నింగ్ అనగా నేను హెడ్ బాత్ చేసుకున్నాను. ఇవాళ మండే కదా, మార్నింగ్ లెగడమే తలకి బాగా ఆయిల్ అప్లై చేసుకున్నాను. ఇంకా మళ్ళీ వెంటనే హెడ్ బాత్ కూడా చేసేసాను. అలాగే నేను ఏ షాంపూ యూజ్ చేస్తానని చెప్పి కూడా నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. సో చిన్నప్పటి నుంచి నేను క్లినిక్ ప్లస్సే యూజ్ చేసేదాన్నండి. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత రకరకాల షాంపూలు చేంజ్ చేశాను. క్లినిక్ ప్లస్ నుంచి హెడ్ అండ్ షోల్డర్ అని చెప్పి, కేష్ కింగ్ అని, ఇంకా తర్వాత మీరా అని, దాని తర్వాత ఇప్పుడు రీసెంట్గా అయితే మీరు చూస్తూనే ఉన్నారు కదా స్కాల్ప్ ప్లస్ కూడా యూజ్ చేశాను. యూజ్ చేసిన రోజులు నాకు డాండ్రఫ్ లేదండి. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా స్టార్ట్ అయిపోయింది. అసలు ఏం చేయాలో ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, ఫుల్ చిరాకు వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ నేను ప్రజెంట్ క్లినిక్ ప్లస్ ఒకసారి, తర్వాత హెడ్ అండ్ షోల్డర్ ఒకసారి అట్లా ఆల్టర్నేట్గా చేంజ్ చేసుకుంటున్నాను. సో న్యాచురల్ రెమెడీస్ చూస్తున్నాను, చెయ్యాలి చెయ్యాలి అనుకుంటున్నాను, కానీ చాలా బద్ధకంతో అసలు చేయట్లేదు. నా మీద నాకే ఒక్కొక్కసారి చిరాకు వస్తుంది, డీమోటివేట్ అయిపోతాను ఈజీగా, బద్ధకంగా లేజీగా ఊరికే ఫోన్ చూడడము అట్లా అయితే అయిపోయింది నా పరిస్థితి. ఎక్కువ ఫోన్ చూడకూడదు అనుకుంటాను కానీ అనుకోకుండా అట్లా అయిపోతుంది. సో అందుకని చెప్పి కొంచెం మంచిగా కాన్సన్ట్రేటెడ్గా చెయ్యాలి చాలా పనులు అనుకుంటా. సో మొత్తానికి మార్నింగ్ అయితే హడావిడి లేకుండా ప్రశాంతంగానే అయినట్టు అనిపించింది. నాకేంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది కొంచెం లేట్గా తినడమే నచ్చిద్ది. సో అప్పుడు ఏంటంటే కడుపులో కొంచెం గ్యాప్ ఉంటుంది కదా, అలా గ్యాప్ ఉండడం వల్ల ఏంటంటే మన ఫ్యాట్ని మన బాడీని కరిగిచ్చేస్తుంది అనమాట, మనం ఏమి చేయకపోయినా సరే. సో అట్లా ట్రై చేసి చూడండి. ఈవినింగ్ సిక్స్ are seven లోపు డిన్నర్ కంప్లీట్ చేసుకుని మార్నింగ్ టెన్ లెవెన్ వరకు తినకుండా ఉండేలా ట్రై చేయండి. సో అది మన బాడీకి అలవాటు అయిపోయిద్ది, మన డిసీజెస్ అన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి.
ఇంకా హవి గారు కూడా వాళ్ళ నాన్న సాక్స్ వేసుకుంటున్నాడు కదా, ఆయన కూడా వేసుకోవాలంట. అబ్బా ఒక పని కాదులే, ఇంకా మా వారు కూడా నేను టిఫిన్ చేసేంత వరకు ఉంటాలే అని చెప్పారు. సరేలే అనుకున్నా ఇంక నేను. ఇక నాకు ఇంట్లో ఫ్రూట్స్ లేకపోతే మాత్రము చాలా బాధ అనమాట. ఎందుకు కొడతాడో తెలీదు, వచ్చి కొట్టాడు, ఊ అన్నానని చెప్పి మళ్ళీ ముద్దు పెడుతున్నాడు. ఈ పిల్లలందరూ నాకు అర్థం కాదు, కడుపులోనే అన్ని యాక్టింగ్లు నేర్చుకొని వస్తారా లేకపోతే ఎలా తెలిసిద్దో ఏంటో అర్థం కాదు. చూసారు కదా ఎన్ని ముద్దులు పెడతాడో కొట్టి మాత్రము. అది అసలు కొట్టడం ఎందుకు, ఇప్పుడు అదిగో సాక్సుల కోసం వెళ్ళి వాళ్ళ నాన్నతోటి ఇప్పుడు సాక్స్లు వేయించుకుంటున్నాడు. ఆయన ఏదంటే అదేనబ్బా, అసలు విననే వినడు. ఇంకా మా ఆయనకి నేను ఎగ్ ఆమ్లెట్ తినమని అడుగుతున్నాను, ఎగ్ దోశ వేసాను కదా తినమని అడుగుతున్నా. తీరా ఇక్కడికి వెళ్ళి చూస్తే వీడియోలో నేను సరిగా కనపడట్లేదని మళ్ళీ కెమెరా అడ్జస్ట్ చేసుకున్నా. ఇక సైకిల్ మీద వచ్చేసి సాక్స్లు వేయమని చెప్పి అయితే స్టార్ట్ చేశాడు. వాళ్ళ నాన్న ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అంతా సాక్స్లు వేయాలి, ఎగ్ దోశ తిను అంటే ఎగ్ ఆమ్లెట్ తినంటే నువ్వే పెట్టేసే మళ్ళీ నా చెయ్యి ఎందుకులే అని చెప్పి అన్నారు. సరేలే అని చెప్పి రెండు ముక్కలు నేనే పెట్టేశాను. సో అట్లా ఉంటుంది అనమాట. ఇంక ఇల్లు ఎతికే ప్రోగ్రామ్ అయితే ఆపేసాము. ఎంత వద్దు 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 ఇల్లు మారద్దు అనుకుంటే ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తెలిసిన వాళ్ళు అక్కడ ఇల్లు ఉంది చూడండి, ఇక్కడ ఇల్లు ఉంది చూడండి అని చెప్పి మేము ఇల్లు వద్దు అని ఆపుకున్న తర్వాత కూడా మాకు కాల్స్ మెసేజెస్ అయితే చేస్తూ ఉన్నారు. చాలా మంచిగా అనిపించింది వాళ్ళు ఎంత కన్సర్న్ తీసుకొని మా గురించి మా ఆలోచించి ఇక్కడ ఇల్లు ఉంది చూడండి, అక్కడ ఇల్లు ఉంది చూడండి అని వాళ్ళు చెప్పడం కూడా చాలా మంచిగా అనిపించింది. కానీ ఇంకా షిఫ్ట్ అవ్వే ఇదైతే మానేసుకున్నాము. సో కొన్ని ఇల్లులు ఉన్నాయి కానీ వాటికి అసలు ఎండే పడట్లేదు. ఎండే పడలేదంటే ఇంకా వేస్ట్ అనమాట. మేము ఉండే ఇంటికి ఎండ అయితే బాగా పడిద్ది. సో అందుకని కూడా ఇంకా ఆగిపోయాము. ఇంక ఇక్కడ ఇంటి దగ్గర ఒక ఆంటీ వచ్చి మునగాకు ములక్కాయలు అమ్ముతుంటే తీసుకున్నాను. ఇక మునగాకు టెన్ రూపీస్ పెట్టి తీసుకున్నా. రేపు మునగాకు పప్పు చేద్దాం అనుకుంటున్నా. ములక్కాయలు అయితే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టానంటే ఫ్రెష్గా ఉంటాయి. ఇక ఎన్ని రోజులైందిరా బాబు అసలు హ్యాండ్ వాష్ అయిపోయి ఎంత బద్ధకమో, దానిలో వాటర్ పోసి వాడుతున్నా, ఇంకా చివరికి అయిపోయింది అది కూడా. కానీ హ్యాండ్ వాష్ వేయట్లా, పోయట్లేదు. మా ఆయన అడుగుతూనే ఉన్నాడు హ్యాండ్ వాష్ అయిపోయింది అయిపోయింది అని చెప్పి. లేదు ఉంది పొయ్యాలి, పోయడానికి బద్ధకం వస్తుంది నాకు అని చెప్పా. సో ఫైనల్గా ఈరోజు బద్ధకాన్ని వదిలేసి హ్యాండ్ వాష్ అయితే పోసేసాను. ఇంక ఇప్పుడు ఒక ట్వంటీ డేస్ వరకు అయితే నాకు ఇబ్బంది ఉండదు. నేనేంటంటే ఎక్కువగా హ్యాండ్ వాష్ చేస్తూనే ఉంటా కదా, రోజులో ఒక పది సార్లు అయినా హ్యాండ్ వాష్ చేస్తాను నాకు తెలిసి. వంట అయిపోగానే, ఏమన్నా క్లీన్ చేయగానే, షింక్లతో అంట్లు తోమగానే, ఏం చేసినా హ్యాండ్ వాష్ చేసుకోవడం వెళ్ళి. దానివల్ల కూడా హ్యాండ్ వాష్ అనేది తొందరగా అయిపోయిద్ది. ఇంక మా ఆయన అయినా అంతే, ఇంకెవరైనా అంతేలేండి, నేనేమి గ్రేట్ కాదులే, నార్మల్గా చెప్తున్నా. సో ఇంకా హ్యాండ్ వాష్ అయితే పోసేసాను. ఇంకా దాని తర్వాత స్వీట్ కార్న్ కూడా ఉంది. ఇంకా హవి పడుకున్నాడు. హవి పడుకొని లేచిన తర్వాత స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టి ఇచ్చేసా. మంచిగా తింటున్నాడు, మంచిగా ఇష్టంగా తింటాడు. ఆయనకి స్వీట్ కార్న్ చాలా ఇష్టము. ఎలాగో ఫ్రూట్స్ ఏమి లేవు, నిన్న ఇవే తీసుకొచ్చాం కదా.
ఉందా? సూపరా? తిను.
ఉమ్, తిను.
ఇక అట్లుంది ఆయన పని. ఇంక మొత్తానికి కిచెన్ అంతా కూడా మార్నింగ్ అయితే ఫుల్ మెస్సీ మెస్సీగా ఉంది కదా, ఇంక అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. హవి పడుకున్నాక నీట్గా క్లీన్ చేసుకొని నాకున్న పనులన్నీ చేసుకున్నాను, వీడియోస్ ఎడిట్ చేసుకున్నాను. ఇంక ఇంతే అనమాట. మొత్తానికి మా ఆయన శాలరీ ఎంతో చెప్పలేదు కదా, నాలుగింటికల్లా పనంతా అయిపోయింది. బియ్యం కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నా. హవి ఫోర్ థర్టీ అట్లా నిద్ర లేచాడు. మంచిగా వెళ్ళి ఆడుకున్నాం కింద ఫ్రెండ్స్ తోటి. సో మా ఆయన శాలరీ అయితే నేను చెప్పాలి అనుకోవట్లేదు. సో ఎందుకంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ అనేవి మనకు సీక్రెట్గా ఉంటేనే మంచిది. అన్నీ చెప్పేయడం వల్ల అంత మంచిది కాదని నాకు అనిపిస్తుంది, అందుకే నేనైతే చెప్పట్లేదు. సో సారీ ఏమనుకోవద్దండి. ఇంకా మా అత్తయ్య విజయవాడ నుంచి పార్సల్ అయితే పంపించారు. మా పైన వాళ్ళు బ్యాంగిల్స్ ఆర్డర్ అడిగారు. Multi colour bangles three D డిజైన్లో two four size four bangles అయితే చేయించుకో చేయించుకున్నారు వాళ్ళు. చాలా బాగున్నాయి ఈ బ్యాంగిల్స్ అయితే, నాకు బాగా నచ్చాయి. మా అత్తయ్య వాళ్ళకి బాగా నచ్చాయి. సో ఎవరైనా ఆర్డర్ ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా ఆర్డర్ ఇవ్వండి. చాలా మంచిగా అయితే ప్యాక్ చేసి పంపిస్తాము. మీరు మమ్మల్ని నమ్మొచ్చు. నన్ను రోజు చూస్తూనే ఉన్నారు కదా. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతే video. Bye bye, thank you so much.